అందరికీ నమస్తే అన్నలు. ఏబీ YouTube channel, మీ భూపతి ఆశన్న, భద్రాద్రి కొత్తగూడెం. ముఖ్యంగా మీకు ఒక సబ్జెక్ట్ చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో గడుస్తున్న ఒక 4-5 సంవత్సరాల నుంచి అనేక విపత్తులు రావడం జరుగుతుంది. అయితే ఆ విపత్తులో అధిక సంఖ్యలో జనాలు మరణించడం అనేది బాధాకరమైన విషయం. ముఖ్యంగా ఇటీవల పిడుగులు పడి వేలాది మంది మరణించడం జరిగింది. సునామీలు వచ్చి, అలాగే భూకంపాలు వచ్చి, మొన్న పోయిన సంవత్సరం కానుంచి విపరీతంగా వరదలు వచ్చి అనేక మంది మరణించడం జరుగుతుంది. ఇది బాధాకరమైన విషయం. అయితే ప్రకృతిని మనం ఏమైతే మన పరిసరాలు కానీ, మన ప్రాంతంలో కానీ, మన రాష్ట్రాల్లో కానీ, మన జిల్లాలో కానీ, మన దేశంలో కానీ ఎక్కడైనా సరే ప్రకృతిని కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నది. ప్రకృతితో మనం ఏవైతే నిర్లక్ష్యం చేస్తామో ఆ ప్రకృతిని మనల్ని తినేస్తుందని చెప్పేసి నేను తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన మరణాలు ఎట్లా జరుగుతాయంటే అనారోగ్య కారణం వల్ల కొంతమంది మరణిస్తూ ఉంటారు. తర్వాత కొంతమంది యాక్సిడెంట్ల వల్ల, అంటే ప్రమాదాల వల్ల కొంతమంది మరణించడం జరుగుతుంది. మరికొంతమంది బలం మరణాలు, ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. తర్వాత కొంతమంది వారికి వారి పెద్ద వయసు వచ్చి మరణించడం జరుగుతుంది. అది పెద్ద విషయమేం కాదు. ఎందుకంటే ఆ టైం వచ్చినప్పుడు ఎవరైనా చనిపోవాల్సిందే. అయితే ఇవన్నీ పక్కన పెడితే ముఖ్యంగా ఇటీవల కాలంలో ఈ ప్రమాదాలు అనేది ప్రకృతి వల్ల జరగడం అనేది మనం గమనిస్తున్నాము. మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. అందుకనే నేను ముందుగానే చెప్తున్నా, మన ప్రకృతిని కాపాడే బాధ్యత మనందరికీ ఉన్నది. మన చుట్టూ పరిసరాల ప్రాంతాలలో ఎక్కడైనా సరే ప్రకృతిని ఎవరైనా పాడు చేయాలని చూస్తే మాత్రం మనం సహించేది లేదు, ఊరుకునే పరిస్థితి, ఊకోకూడదని చెప్పేసి నేను పిలుపు ఇవ్వడం జరుగుతుంది. పర్యావరణాన్ని ఎవరైనా దెబ్బతీసే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నది. చుట్టుపక్కల పరిసరాలను ఎవరైనా సరే దాన్ని మలినం చేయాలని చూస్తే మాత్రం దాన్ని ఏదో విధంగా దాన్ని పాడు చేయాలని చెప్పి ఆలోచన చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ప్రజలారా, మీ అందరికి కూడా నేను చెప్తున్నా, ప్రకృతిని మనం అందరం కాపాడుకుందాము. ప్రకృతి మనల్ని కాపాడుతుంది. ఇది నేను తెలియజేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మన దేశం చాలా గొప్పది, దాంట్లో డౌట్ లేదు. నా దేశం చాలా గొప్పది. అయితే నేను అంటున్నాను కాదులే, కానీ ఇక్కడ మన దేశంలో అవినీతి పరులు ఎక్కువ మంది ఉన్నారు.
స్వార్థపరులు ఎక్కువ మంది ఉన్నారు. ఇది మంచిది కాదని చెప్పి నేను తెలియజేయడమైనది. ముఖ్యంగా అక్రమ సంపాదన మీద అక్రమ సంపాదనే కొంతమందికి అదే అలవాటుగా పెట్టుకొని అక్రమాలకు పాల్పడుతూ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలలో వాళ్ళకి పర్మిషన్ ఇవ్వకూడని పర్మిషన్లు కూడా ఇచ్చేసుకుంటూ లంచాలు తీసుకొని వాళ్ళు గొప్పవాళ్ళు అయిపోదామని చూస్తూ ఉంటారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి నేను తెలియజేయడమైనది. ఎందుకంటే నువ్వు చూడు, చెరువుల కుంటలకి ఎక్కువ శాతం ఏంటంటే ఈ కొంతమంది స్వార్థపరులు, కబ్జాకోరులు ఏం చేస్తారంటే అక్కడున్న అధికారులకి ఇరిగేషన్ కానీ, రెవెన్యూ కానీ, తర్వాత ఇక ఫారెస్టే కానీ ఇవన్నీ కూడా లంచాలు ఇచ్చేసి వాళ్ళకి ఇంత ముడుపు వాళ్ళకి ఇవ్వగానే వాళ్ళు పర్మిషన్ ఇస్తూ ఉంటారు. నేను ఈ 2-3 రోజుల నుంచి చూస్తున్నా, ఒక ఆయన AEDE అంట, ADE ఇది విద్యుత్తు, అంబేద్కర్ ఆయన పేరు, అంబేద్కర్ పేరు పెట్టుకొని అరాచకాలకి పాల్పడ్డాడు. ఆయన వేలాది కోట్ల రూపాయలు తీస్తున్న కొద్దీ ఆయన దగ్గర నుంచి వస్తున్నాయి. అంటే ఇది ఇది దేనికి సంకేతం? ఇప్పుడు అక్రమాలకు పాల్పడ్డ ఆ సంపాదన అంతా, అన్యాయంగా సంపాదించిన సంపాదన అంతా తిరిగి స్వాధీనం చేసుకుంటున్నారు. తర్వాత ఉద్యోగం పోయి, పరువు పోయి, ఇవన్నీ ఎందుకు? మనకు ఉన్న దాంట్లో, మన ఉద్యోగం చేసుకునే దాంట్లో మనకు వచ్చిన డబ్బులతోనే నిజాయితీగా బతకాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా. అయితే అధిక దురాశ అనేది కూడా మంచిది కాదు. ఆశ ఉంటే మంచిదే, కానీ దురాశ అనేది మనల్ని తినేస్తుంది. దురాశ మంచిది కాదని చెప్పేసి నేను తెలియజేయడమైంది. అయితే ముఖ్యంగా ఇప్పుడు మనం కొన్ని ప్రాంతాలలో చూస్తూ ఉంటాం, నేను యూట్యూబ్లలో చూస్తూ ఉంటాం, లండను, మన అమెరికా కానీ, లండన్ కానీ, మన ఆస్ట్రేలియా కానీ, ఆ రోడ్లు ఎట్లుంటాయంటే 6 లైన్లు, 4 లైన్లు, 3 లైన్లు, 5 లైన్లు అట్లా ఉంటాయి రోడ్లు. మన దేశానికి వచ్చేసరికి మన ప్రాంతంలో చూడు, చిన్న చిన్న ప్రాంతాలు, మన భద్రాద్రి కొత్తగూడెంలో రోడ్డు అనేది డబల్ రోడ్డు రావడానికి నాకు తెలిసి నా చిన్నప్పుడు ఒక లైన్ రోడ్డు ఉండేది. నాకు 30 సంవత్సరాలు వచ్చినప్పుడు డబల్ రోడ్డు అయింది. అంటే ఇంకా 30 సంవత్సరాలు అయితే కానీ అది 4 లైన్ కాదు, 6 లైన్ కాదు. ఇప్పుడు మా దగ్గర భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇటు ఇల్లందు పోయే రూటు బైపాస్ రోడ్డు అయింది. ఆ బైపాస్ రోడ్డుకి రోడ్డు వేయడానికి ఎంత ఎన్ని బాధలు పడుతున్నారంటే ప్రతి వర్షాకాలం కూడా కంకర ఉసుక తీసుకొచ్చి వేస్తూ ఉంటారు. ఏదో దాంట్లో కొద్దిగా సిమెంట్ కలిపేస్తారు, అది వెంటనే పోతూ ఉంటుంది. ఇట్లా ఎంతకాలము మేము ఉండాలి? మనం ఇప్పుడు ప్రజాప్రతినిధులు చిత్తశుద్ధితో పనిచేస్తేనే కదా ఏదైనా మనకు జరగాల్సింది.
ఇప్పుడు మాకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎయిర్పోర్ట్ ఒకటి శాంక్షన్ అయింది. ఆ ఎయిర్పోర్టు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు దానికి పర్మిషను ఎప్పుడో ఇచ్చేసిండు. దానికి మరి ఏ విధంగా ఆగుతుంది? ఇప్పుడు 2 ఏళ్ళ అది పాలన అయిపోతుంది మా కాంగ్రెస్ పార్టీది. ఇంకా 3 ఏళ్ళు ఉన్నది. ఈ 3 ఏళ్లలో ఆ పని ఎప్పుడు మొదలు పెడతారు, ఎప్పుడైతుంది, మేము ఎప్పుడు చూడాలా? అది ఎప్పుడుతో అది ప్రాజెక్ట్. అది నాకు తెలిసి 10 ఏళ్ల క్రితం జరగాల్సిన పనులు. అంటే అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యము. ఇంకోటి వాళ్ళు ఏంటంటే ఇక్కడ ప్రజల వాళ్ళు ఏదో ప్రజలకి అనుకూలంగా పనిచేయట్లేరు. ఇంకోటి ఏంటంటే ప్రజలకి సంబంధించి మంచి చేయాలన్న ఆలోచన, ఈ ఊరిని డెవలప్ చేయాలన్న ఆలోచన ఎవరికి ఉండట్లేదు. ఇటు అధికారులకు ఉండట్లేదు, ప్రజాప్రతినిధులకు ఉండట్లేదు, ఇటు ఇక్కడ ఉన్న కొంతమంది దొంగ సన్నాసులకు కూడా ఉండట్లేదు. అదే అయితే ప్రజలు ఎప్పటికీ మోసపోయి ఎంతో భవిష్యత్తు ఉన్న చిన్న చిన్న ఊర్లు అంటే చిన్న రాష్ట్రాలుగా ఏర్పడ్డ తర్వాత డెవలపింగ్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఏదైతే మనం ఆశించినామో దానికి అనుగుణంగా పని జరగట్లేదు. త్వరగతిగా మనం డెవలప్ కావాలంటే మనం ఎక్కడ అవినీతికి పాల్పడకుండా ఆ పనిని మనం అనుకున్నట్టుగా ఏదంటే ఏ లంచాలు గించాలు లేకుండా ఆ పనిని ముందు పెడితే ఆ పని పూర్తి స్థాయిలో అమలు అవుతుంది. ఇటువైపు చూస్తే ఏంటంటే ఎక్కడ చూసినా కమిషన్ కావాలా, ఎక్కడ చూసినా సెటిల్మెంట్ కావాలా, మరి ఎక్కడ బాగుపడుతుంది? చిన్న చిన్న జిల్లాలు ఇప్పుడు చిన్న చిన్న జిల్లాలుగా ఏర్పడ్డ ఈ ప్రాంతాలు ఏమైతాయి అంటే అక్కడ ఉన్న స్థానిక అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ వాళ్ళ చిత్తశుద్ధితో పనిచేస్తేనే అది డెవలపింగ్ అవుతుంది. ఈ కొత్తగూడెంలో శంకుస్థాపనలు తర్వాత శిలాఫలకాలు తప్ప పని మాత్రం ఎక్కడ ఏం జరగట్లేదు. ఇది దేనికి సంకేతం అంటే ప్రజల్ని మోసం చేయడం అని చెప్పేసి నేను భావిస్తున్నా. మీరు చిత్తశుద్ధిగా పనిచేసి ఈ పని చేసినామని చెప్పండి, మేము వచ్చి మేము ప్రజలందరికీ కూడా సంతోషపడతారు, హర్షిస్తారు, మిమ్మల్ని ఆదరిస్తారు, మళ్ళొకసారి మీకు ఏదైనా అవకాశం ఇస్తారు. కానీ మీరు ప్రతిదీ కూడా నిర్లక్ష్యం చేయడం మూలంగా ఏంటంటే ఇక్కడ డెవలపింగ్ అనేది ఆగిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఒకటి చేసి 100 చెప్పుకునే నాయకులు ఉన్నారు. అది ఇది మంచి పద్ధతి కాదు. నేను స్పష్టంగా చెప్తున్నా, ఇది మంచి పద్ధతి కాదు. ఏంటంటే మనం నిజాయితీగా ఎప్పుడైతే పని చేస్తామో ఆ పని తగ్గట్టుగా మన గౌరవం ఉంటుంది, పలానా మనిషి మంచి పని చేసిందని చెప్పి ఒక ఆలోచన ఉంటుంది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మనం